మీ సర్ప్రైజ్ సాయితీరా.
ఏంటిది?
సాహితీ కంటే సర్ప్రైజ్ చూపిస్తున్నాను ఇప్పుడు, మీరు కూడా చూస్తారు సాహితీతో పాటు.
ఏంటి? ఏ ఓ తాబేలా యాడుంది? యాడ తెచ్చా?
రోడ్డు మీద.
ఏ రోడ్డు మీద?
చూడండి పెద్ద తాబేలు అసలు.
ఉమా జయశ్రీ తాబేలు
అవి కాల్ పక్క చూసాను అసలు.
ఎందుకు బాయిలు వేసొద్దాం పా.
నీకు అందుకే అసలు ఎంత పెద్ద తాబేలు అది.
ఏం చేసుకుంటుంది?
దీన్ని కొంటారు తెలుసా అసలు.
ఎవరమ్మా?
టాబ్లెట్ పెద్దది.
అదంట ఎద్దులు కాడ తిరుగుతుందంట పనినీటప్పుడు. ఇంకా నాన్న వెళ్ళి బుస బుస కొడుతుంది అంట ఎద్దులు దాన్ని చూసి. ఇంక తెచ్చి నీళ్ళు పోసి అంట్లో పెట్టాడు.
వాడికంటే చూపి వాడు మా హాఫ్ డేస్ అంటే
రేపు కదా.
చూడు మరి అయితే మా అబ్బాయి కూడా చూస్తున్నాడు.
చూడు,
అదిగో.
అదిగో తాబేలు, అదిగో తాబేలు చూడు, బో తాబేలు బో. తీసుకో, ఈ ప్యాకెట్లు ఇస్తున్నాడు ఆ పిల్లోడికి. వాసన గబ్బు.
చీప్.
అది లోపలికి పోయింది.
ఈ బ్రెడ్ తెస్తారు ఒక్కదాన్ని అట్టనే ఉంచుతారా?
స్కూల్కి వెళ్ళకుండా
దాంతో ఆట ఆడుకోవచ్చు.
నేను పొద్దున్న లేవంగాలి పిల్ల. ఏం పిల్ల?
నీళ్ళు పోసారండి.
తాబేలు చూపిస్తారా? దానికి తాబేలు చూపిస్తారా? నేను వెళ్తున్నా పో, నేను వెళ్తున్నా. దా దా ఎక్కుతారా ఎక్కుతారా. నీ బొమ్మను చూపిస్తారా? బొమ్మ బొమ్మ ఇదిగో ఏడుంది డబ్బా. ఇదిగో ఇదిగో ఇదిగో. అమ్మో తాబేలు చూడు, నీకు తల బయటికి తెచ్చింది. తాబేలు తల బయటికి తెచ్చింది చూచా. ఏంటిదమ్మా అది? ఏంటిదే తాబేలా? దాంట్లో పెట్టాడు తల. వద్దురా పాపం. ఏడుంది?
అటు జరిగిద్ది. నేను కొత్త కాబట్టి నాకు ఇవ్వాలి అవకాశం. మేపుతాను కాబట్టి
అసలుకి దీంట్లో ఉన్న పాసి మొత్తం తినేస్తుంది చూడండి. ఓ వైపు నుంచి
మేపుతాను కాబట్టి నాకు ఇవ్వాలి.
నేను రాగానే తల దించుతుంది, అందుకని చిన్నగా చూపిద్దామని తెస్తే మళ్ళీ తల లోపలికి పెట్టేసింది.
నీకు ఎట్టుంటుందో అట్టుంటుంది మనకి. నువ్వు కొత్త బాబాయ్, నాకు కావాలంటే పని అయిపోవాలి.
ఇదిగో ఓ పేపర్ చాలా. ఈ చిన్న కట్ట ఏడు రూపాయలు అంట, రెండు పదిహేను రూపాయలు. అసలు చూడు, రేపు కూర కూడా ఇప్పుడే వండేస్తున్నా, పొద్దున్నే పెందలాడి వెళ్తున్నారని.
రెండు కట్టలు గోంగూర అంటే ఇది.
ఇందా చూపించాను నేను స్టార్టింగ్లో, చూసారు కదా ఎంత అయిందో.
చూడు అసలు ఎంత విచిత్రంగా ఉంది.
చిన్న ఉల్లిపాయలు వేసావా? మరి మాడిపోతున్నాయి ఉల్లిపాయలు.
చిన్నులపాయ
ఎందుకు
టేస్ట్ మారుతుంది.
ఎందుకు మారేసి? చిన్న ఉల్లిపాయలు అప్పుడు టేస్ట్ ఏముండిద్ది అసలు. చూడు వేయదంట. కొత్తిమీర తెస్తా ఉండు. అట్లే ఏం తింటున్నా? ఆహా, గోంగూర. వాడికి దిండు అడ్డం పెట్టు, దిండు అడ్డం పెట్టు. ఇదిగో ఇదిగో కొత్తిమీర. ఆపేసి ఎందుకు మారుతున్నాయి?
ఉన్న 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 ఇంకేమన్నా అయితే
ఎవరికి? కరివేపాకు లేదు. ఇదో తాలింపు ఏం వేయకుండా. తాలింపు గింజలు అన్నీ వేసావా?
తాలింపు ఎందుకు వేయలే? ఇదిగో తాలింపు గింజలు, మినపప్పు, ఆవాలు,
చిన్నులపాయలు ఒకటి వేయలేదా?
చిన్నులపాయ వేసా, పగలు కొట్టేసి.
ఇప్పుడు వేసావా?
కబుర్లు.
కళ్ళు మంట పడుతుంది మరో.
ఇస్తా ఉన్నా. పక్కన దాంట్లో గుడ్లు వేసావా?
సరే
దాంట్లో వేసేస్తా.
ఇంకెందుకు దీంట్లో ఇంతలా సతిగింది అమ్మమ్మ ఇంతలా దాంట్లో పెట్టింది.
అంటే చాలా లేదు, కొంచెం కూడా మళ్ళీ పదిహేను రూపాయలు అంట. విడిగా ఆకుకూరలు అమ్మటానికి వస్తారు చూడు, వాళ్ళ దగ్గర కొనటం బెటర్.
మూడు గంటలు అయింది ఖచ్చితంగా. తరిగి తినే వాళ్ళకి నాలుగు పల్లెల్లోకి వచ్చిద్దేమో.
కొంచెంసేపు నుంచి ఆఫ్ చేయకుండా.
ఉంది
నాన్న బాగుంది అన్నాడు చూడు, మా అమ్మ మాడిపోయింది చెప్తుంది. గోంగూర ఉప్పు సరిపోయిందా?
గోంగూర బాగుంది. మునక్కాయ తక్కువ తీసాను, తీసుకోవాల్సిందా?
ఏంటిది?
మూడు మునక్కాయలు ఇరవై రూపాయలు అంట. మొన్న ఆయన ఇచ్చింది తొమ్మిది కాయలు ఇరవై రూపాయలు ఇచ్చాడు. తొమ్మిది కాయలు ఇరవై రూపాయలు ఇచ్చాడు. చెట్టు కాయలు.
మా చెట్టు కొట్టేస్తుంది. మా ఏం చేసుకునే మా అత్త కూడా అమ్మేది. అన్ని కాయలు ఏం చేసుకున్నావు చెట్టు కాయలు?
ఏం చేసుకుంటారు? వచ్చి పాతే పది బాగుంటుంది మునక్కాయ. అంగట్లో మీ మునక్కాయలు హైబ్రిడ్ కాయలు కాదు,
బాగుంటాయి.
ఇది కూడా అయిపోయింది.
పొద్దున్న మునక్కాయ కూర
బాగుంది కండగా
బాగుంది. గోంగూర
బాగుందా?
నాన్న అన్నాడు బాగుందని. ఎప్పుడైనా కొంచెం కూర బాగా కుదిరిద్ది. అడ్డు ఎంత కూర అయిందో.
ఎగ్గు గోంగూర కాంబినేషన్.
నిన్న నాయనమ్మ వాళ్ళు కూడా అన్నం మాడే మాడితే నాయనమ్మకి మంచి అన్నం వేసి తాత మాడిపోయింది పెట్టుకున్నాడు అంట.
మరి పెళ్ళి ఎప్పుడంట?
బాగుంది.
మా నాన్న ముందే తినేసాడు. మంచిలు అదిగో నీ పక్కన జగ్గు.
ఇంకా తింటా నీకు
ఆకలి అవ్వట్లేదంట.
అంటే ఏం తిన్నాడు?
ఏం తినలా,
నాకు
కేక్ తిన్నాడు.
కేక్ తింటే ఆకలి అవుతుందా?
అది కదా, అందుకని అన్నం తినేటప్పుడు ఏమేను.
చేపలు
బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ అండి. మళ్ళీ గోంగూర తిన్నా కదా, మునక్కాయ తెచ్చాను. భలే కండుందండి. వాళ్ళు ఎవరో కానీ తొమ్మిది కాయలు ఇచ్చారండి పాపం ఇరవై రూపాయలకి. బాగా గుచ్చింది, బాగుంది.
పొగాకులో స్పూన్తో తినాలి.
పొద్దున స్పూన్ తోటి పెట్టుకున్నాను నోట్లో.
<laughs>
బాయ్.
బాయ్.